జిల్లా సాధనకి మేము అందరూ కలిసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు. ఎందుకంటే కన్వీనర్స్ ఒక వేదిక మీద రావడం కోసము మీరందరూ వచ్చినందుకు ఒక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన అన్ని సంఘ నాయకులకు, విద్యార్థి నాయకులకు, తెలంగాణ నాయకులకు, విలేకరులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను చెప్పదలిచేది ఒకటే, మన ఆదోని ఎందుకు ఇట్లా ఇట్లా అయింది అంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో మన ఆదోని మున్సిపాలిటీ అయింది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో నంద్యాల అయింది. మన తర్వాత అది మున్సిపాలిటీ అయింది. కానీ ఈరోజు అది జిల్లా అయింది, మనం జిల్లా కాలే. ముఖ్యంగా దానికి వీక్ పాయింట్స్ ఏమంటే, ఒకప్పుడు మేము బళ్ళారి డిస్టిక్లో ఉన్నాం. బళ్ళారి డిస్టిక్ నుంచి మళ్ళా తీసుకొచ్చి కర్నూలు జిల్లా కలిపింది. అట్లా మమ్మల్ని షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి తప్ప జిల్లా గురించి ఎప్పుడు రాలే ప్రస్తావన. ఈ మధ్య జిల్లా ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, తెలంగాణలో తొమ్మిది జిల్లాలు ఉంటే దాన్ని ముప్పై మూడు జిల్లాలు ఏమో చేసినారు. మనకి పదిహేడు జిల్లాలు ఉంటే ముప్పై రెండు వైఎస్ రాజశేఖర కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిపోయారు. ఈయన వచ్చి ఈయన ఒక రెండు మూడో కలుపుతాను, ఎక్కువ కలిపేక కాదు అని వీళ్ళు చెప్తున్నారు. దీనికంతా ఒకటే, ఈ రాజకీయములో ఓట్ల కోసం రాజకీయాలు చేస్తున్నారు తప్ప వీళ్ళకి అవసరం ఏముంది అది చేస్తామనే అభిప్రాయానికి లేదు. మనకు ఆ ఓట్ల రాజకీయం బేట్లే, మనకి జిల్లా కావాలి, జిల్లా సాధన కావాలి. ఇప్పుడు చాలామంది మంచి మంచిగా సలహా ఇచ్చారు. నేనేం చెప్తున్నా అంటే, దీనికి ఒక ఆదోని ఒక బ్యానర్ పెట్టుకునేది కాదు, దీనికి ఒక ఒక ఎన్ని నియోజకవర్గాలు కలుస్తావో ఒక ఒక జెండా తయారు చేయాలి. జెండా తయారు చేసి మనం ఉద్యమం చేస్తున్నాం అనేది ప్రతి వెహికల్ మోటార్ సైకిల్కి అంటి అంటించుకోవాలి. ఎప్పుడైతే ఏదో జరుగుతుంది జిల్లా సాధన, ఎంతమంది మోటార్ సైకిల్ జెండా వేసుకొని తిరుగుతున్నారు కదా అనేది ఇది కనపడుతుంది. ఎప్పుడైతే అది కనపడితే ఎవరు మనకి తెలియని వాళ్ళు చాలామంది ఉండాలి ఉద్యమంలో పాల్గొనడానికి. ఎప్పుడైతే ఆ జెండా చూసి ఎక్కడ ఉందప్ప మీటింగ్ అని వస్తారు. ఇది ఒక నా ప్రపోజల్. జెండా తయారు చేయాలి ఫస్ట్, ఒక వెయ్యి జెండాలు తయారు చేయాలి. వెయ్యి జెండాలు తయారు చేసి ప్రతి బండికి కంపల్సరీ అంటించుకోవాలి.
ఎందుకంటే ఒక ఆదోని అనే కాదు, ఎమ్మిగనూరు పేరు వస్తుంది, పత్తికొండ పేరు వస్తుంది, మంత్రాలయ పేరు, వాళ్ళు కూడా సంతోషపడతారు, అదే మా పేర్లు కూడా ఉన్నాయి కదా అనేది ఒకటి. తర్వాత ఇంకోటి చెప్పినారు, జేఏసీ ఏర్పాటు చేయండి అని. ఇక్కడ ఉండే ముఖ్యమైన నాయకులు అంతా కలిసి ఒక రెండు బండ్లు వేసుకొని పోదాం. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర పోయి, మాకు తెలిసిన వాళ్ళకి, నూర్ అహ్మద్ గారు తెలిసిన, ఇక్కడ ఎవరైతే ఈ పక్క ప్రాంతంలో తెలిసిన వాళ్ళు ఉద్యమకారులు ఎవరు ఉండారో వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఎప్పుడు చేసుకోవాలా? ఈరోజు మనం మూడు మీటింగ్లు, మూడు మీటింగ్ అయినా ఇప్పుడు నాలుగో మీటింగ్ ఇది. బయటికి రాలే. సరే, సంతోషం ఏమంటే అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద వచ్చినందుకు. కనుక ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ చేయండి. కనీసం మీ కన్వీనియన్స్ కూర్చోండి, అడ్వైజర్ వాళ్ళు కూర్చొని ఒక అజెండా తయారు చేయండి. ఇప్పుడు ఇట్లా మీటింగ్లు చేసుకుంటూ కూర్చుంటే ఏం కాదు, అజెండా ఇంపార్టెంట్. ఏం చేయాలా, స్టూడెంట్స్ని ఎట్లా మొబిలైజ్ చేయాలా, కార్మికుల్ని ఎట్లా మొబిలైజ్ చేయాలా, ఆటోలో ఒకసారి ఊరేగింపు ఎట్లా చేయాలా, ఈ ఇది మొబిలైజేషన్ చేయాలంటే దీనికి ఒక కమిటీ ఏర్పాటు కావాలా. ఆ కమిటీ ఏర్పాటు అయిన తర్వాత సహజంగా ఖర్చు వస్తుంది. ఖర్చు లేనిదే ఏం జరగదు. జెండా తయారు చేయాలంటే కూడా డబ్బులు కావాలి. కనుక దానికి ఈ అడ్వైజరీ కమిటీ, ఈ కన్వీనర్ అంతా కూర్చొని దీనికి ఫస్ట్ విటమిన్ ఎం తయారు చేయండి. విటమిన్ ఎం తయారైతే మనము కారు వేసుకొని మంత్రాలయం పోవచ్చు, ఎమ్మిగనూరు పోవచ్చు, పత్తికొండ పోవచ్చు. ఎంతసేపు ఉన్నా మనం ఎవడు ఆఫీస్ ఎవడు ఫ్రీ ఇస్తారా, ఆడ మీటింగ్ పెడతాము, ఇది అనేది కాదు. ఇక ఇప్పుడు ఇప్పుడు కనీసం ఈ మీటింగ్ పెడితే కూడా వెయ్యి పదిహేను వందలు ఖర్చు అయ్యింది. వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు భరించుకుంటారు? ఒక కమిటీ ఏర్పాటు, ఒక ఎం ఫైనాన్స్ని ఏర్పాటు చేసుకోండి. దీంట్లో ఎవరైతే రూపాయిని ఉద్యమకారుడు ఒక రూపాయి ఇచ్చినా అది వెయ్యి రూపాయలు సమానం. ఏమే పదివేలు ఇచ్చినా అది అది ఒక రూపాయితో సమానం. దీంట్లో రూపాయి ఇచ్చినా అని తక్కువ చూడము, పదివేలు ఇచ్చినా అని పైన చూడము. అందరూ కలిసి చేయాలి. రెండవది, అన్ని పార్టీలు పక్క పెట్టాలి. ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను, మిగతా పార్టీలో ఉంటాను. పార్టీ అజెండా పక్క పెట్టి మనకు జిల్లా సాధన అజెండా ఒకటి పెట్టుకోవాలి. దీంట్లో పార్టీ నుంచి మనకు వస్తుంది పిలుపు, నువ్వు పార్టీకి వ్యతిరేకం చేస్తున్నావు అని. రాని, మా జిల్లా కావాలి. ఇది దీనికి తయారు కావాలి ఫస్ట్.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే, అక్కడ టీడీపీ ఎమ్మెల్యే. టీడీపీ ఎమ్మెల్యేలు చంద్రబాబు గురించి జిల్లా గురించి వాళ్ళు చెప్పరు. నాకు వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లో సీటు ఇస్తాడా లేదా అని వా వాని తిప్పు వాంది, వాని తిప్పులు వానుకుంటుంది. ఇన్ఛార్జీలు కూడా వాని తిప్పులు వాళ్ళకే. నాకు ఇన్ఛార్జ్ వస్తుందా లేదా, ఇన్ఛార్జ్ కోసం చేస్తున్నారు. పార్టీ ప్రజల కోసం ఎవరు కావడం లేదా. ఇన్ఛార్జ్ కోసము, నాకు ఎమ్మెల్యే టికెట్ కోసము, దేనికోసము చేస్తున్నారు తప్ప ప్రజల గురించి కానీ నిజంగా ఏమి పట్ల. ఇది వాస్తవమైన విషయం. ఇది అవునా కాదా? ప్రతి ఒక్కడు నాకు ఇన్ఛార్జ్ రాలేదని ఒకడు, ఒకడేమో ఏడ్చుకుంటూ చెప్పేది, ఒకడేమో ఇంకొకటి రకంగా చెప్పేది. జిల్లా సాధన ఎట్లయితుంది? నేను కూడా టికెట్ ప్రయత్నం చేసినవాడే. నేను ఏ ఏళ్ళే నవ్వుకుంటూ వస్తే బయటకి రాకుంటే రాలేదు. జనం ఎంట ఉంటాం. ఎమ్మెల్యే కావాలని ఏముంది, జనం సపోర్ట్ కావాలి కానీ ఎమ్మెల్యే ఆటోమేటిక్ దిగి వస్తాడు. రేపు కౌన్సిలర్స్ ఎలక్షన్స్ వస్తాయి, రేపు సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి. అప్పుడు మనమంతా కట్టుదిట్టంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు మా జిల్లా సాధనకు ఓటు వేస్తామంటే నీకు ఓటు వేస్తాం అనేది రావాల. ప్రజా ఉద్యమం అట్లా రావాల. ఎందుకంటే వీళ్ళకంతా ఓట్ల భయం ఎక్కువ ఈ పార్టీలకి. మాకేం మీకు ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరు ఓట్ల భయం లేదు, వస్తే రాని పోతే పోని అంటాం. ఏమ ఇది వాస్తవమైన విషయము. దీనికి మనము ప్రిపేర్ కావాలి. స్టూడెంట్స్ వింగ్ నుంచి స్టూడెంట్స్ వింగ్లు ఒకరోజు ర్యాలీ తీయాలా, ఆటోలు ర్యాలీ తీయాలా, మహిళలు ఉండేది మహిళల నుంచి కూడా ర్యాలీ తీయాలా. మహిళలు ర్యాలీ తీయాలంటే ఎక్కడ పిల్లలు చదువుకుంటుంటారు, ఆడపిల్లలు, అక్కడ నుంచి ఒక ర్యాలీ, ఒక ఊళ్ళో ఒక ర్యాలీ తీయాలి జెండాలు పట్టుకొని, మన జిల్లా సాధన జెండా అది రెడీ చేసుకోవాలి. దానికి వెయ్యి జెండాలు ఖర్చు నేను ఇస్తా, మీరు రెడీ చేసుకోండి. దానికి ఎవరు ప్రిపేర్ చేస్తారో నా దగ్గర రండి, అది ఎంత అయితే ఎస్టిమేషన్ చెప్పండి, అమౌంట్ కూడా ఇచ్చేస్తా. కానీ ఆ జెండా ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి.
నూర్ అహ్మద్ కోదండ కూడా అవతల కూర్చుంటే అవతల కూర్చుంటే మాకేం నాయకత్వం అవసరం లేదు, భవిష్యత్తు కోసం. ఎందుకంటే పదమూడు ఏళ్ళ అనుభవం నా అనుభవం, అందరికీ నలభై ఏళ్ళ అనుభవం ఉంటుంది. మేము ఒకటే అనుకున్నాం, ఆదోని జిల్లా ఏర్పడితే తప్ప ఆదోని బాగుపడదు, నాయకులు బాగు చేయరనేది ఫిక్స్ అయిపోయి దిగినాం దీంట్లోకి. కాబట్టి దీంట్లో మేము ఎవరు మా నెత్తి మీద కూర్చునే అవసరం లేదు, ప్రజలే మా నెత్తి మీద ఉంటారు. ఇంక ఎమ్మెల్యే గారి గురించి సంతోష్ సార్ మీరు చెప్పింది మాట బాగుంది, కలుస్తాం, అందరం కలుస్తాం. కాకపోతే ఒక్కొక్కరు కలిసి బాగుంటుంది, అందరూ కలసాలి.
మనం మనం అని కాదు సార్, ఈరోజు పార్థసారథి కలుస్తాము, జయనాగేశ్వరుని ఎప్పుడు కలుస్తాము, శ్యాంబాబుని ఎప్పుడు కలుస్తాము, ఇవన్నీ ప్లాన్ ఉండాలి మనకి. టీఎన్ ఒకటి కలిసి అయినామంటే స్టాప్ అయినాడు. కాబట్టి మరి మా తోటి కన్వీనర్ గారు సలహాదారు కూడా అడుగుతున్నాము, అందరినీ కలుస్తాం మనం ఒకేసారి. ఎందుకంటే ఈరోజు ఒకరిని కలిసి మరి గ్యాప్ ఇస్తే బాగుంటుంది అనమాట. ఒక ప్రోగ్రామ్ టూ డేస్లో అందరినీ కలుస్తాం మనం, పెట్టుకోవాలి.
రోజు వేస్ట్ వాళ్ళతో
ఎందుకంటే ఒకరిని కలిసి ఇంకొకరు కలిసి ఫీలింగ్ వస్తుంది, ఆయన ఎక్కువ రెండు ఈయన తక్కువ అని.
వేస్ట్, వాళ్ళతో కలిసేది వేస్ట్,
కాబట్టి అన్న సార్ గద్వాల మరి సాధించిన జిల్లా సాధకులు వాళ్ళ మాట తీసుకుందాము.
ఏమంత ఉపయోగం ఉండదు సార్. కలెక్టర్ అధికారుల దృష్టిని పట్టుకోవాలా, ప్రజలను ఎక్కువ చైతన్యం అదే మెయిన్.
నాయకులు వచ్చినా ఎవరు వచ్చినా జెండా కింద ఉంటారు. ఆ విధంగా ముందుకు పోదాం. ఆయన సార్ చెప్పినట్లు ఆమరణ దీక్ష కాదు సార్ దగ్గర కూర్చుంటారంటే ఫస్ట్ సంతోషించే వ్యక్తి నేను. ఎందుకంటే జిల్లా కావాలి. ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడు తెలంగాణ తెచ్చేటప్పుడు, తెలంగాణ కోసం గొంగళ పురుగైనా ముందు పెట్టుకుంటా అన్నాడు. అలాంటప్పుడు ఎమ్మెల్యే గారు కూర్చుంటారంటే నాకు నాకంటే ఎక్కువ సంతోషించే వాళ్ళు లేరు. ఎందుకంటే జిల్లా కావాలి సార్. ఎందుకంటే పదమూడేళ్ళ నా అనుభవం చూసింది ఏమంటే ఏ నాయకుడు డెవలప్ చేయడు. ఎందుకంటే వాళ్ళకి ఇది వ్యాపారము, డబ్బులు పెట్టారు, గెలుస్తారు, ఐదేళ్ళు దోచుకుంటారు, అంతే కాన్సెప్ట్ ఉంది.
ఇంత ముందర
కాబట్టి వీళ్ళు గుడ్డిగా నమ్మేకి లేదు. కాకపోతే వాళ్ళు వస్తారంటే సంతోషం. మనం పోదాం సార్ నారాయణ రెడ్డి గారు, మనం పోదాము, ఎవరినైనా కలుస్తాము. వాళ్ళు ఎంతమంది వచ్చినా మన రామలింగేశ్వర గారు చెప్పినట్ల జెండా కింద. ఎందుకంటే
ఎందుకంటే మనం ఎప్పుడైతే విద్యార్థి యువజన ఉద్యోగ కార్మిక సంఘాల్లో తీసుకొస్తామో ఆ రోజు ఖచ్చితంగా ఈ ఆదోనిని సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ మన అసెంబ్లీలో కూడా ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు. మన ఆదోని ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఆయనకి కూడా మనకు వ్యక్తిగతంగా ఎన్నో కూడా ఉన్నా కూడా ఆ ప్రస్తావన అసెంబ్లీలో తీసుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క సమావేశం పూర్తిగా ఆయన కూడా మనము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆయన ఎంతో కేంద్ర స్థాయిలో పలుకుబడి ఉన్న వ్యక్తి, మరి అలాంటి వాళ్ళు అక్కడ చొరవ తీసుకొని అలాంటి వాళ్ళందరూ కూడా మనము ఈ సాధన కమిటీలో తీసుకురావడానికి ఉత్సాహం చూపిద్దాం. మనకి ఏదున్నా వ్యక్తిగతంగా ఏదున్నా కూడా అది సెకండరీ. మనం ఈ ఆదోని సాధనలో ముందుండి ఈ యొక్క ఆదోనిని జిల్లాగా మనం సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షులకు మరోసారి విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.